అప్లై చేసి ఏం కావాలి మీకు?
నాకు నాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది.
ఉమ్.
ఫస్ట్ నా పేరు వస్తే నా పేరుకి వచ్చేసి నాకు ఇయ్యలే.
ఉమ్.
నేను నా పెళ్ళి వెనకొచ్చి నేను ఓట్లేస్తాను, ఎవరికి ఎత్తాను చెప్పుకుంటూ వస్తాను. నేను సాకల సర్పంచ్కి రెండు సార్లు వేసిన, అయ్యగారికి ఒకసారి వేసిన, ఎరకలానికి ఒకసారి వేసిన, ఏమనుకోకొద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏకాంతరావుకి వేసిన, గౌడుసు మన ఆయన పేరు ఏం పేరు, ఆయనకు రెండు సార్లు ఆంజనేయులకి వేసిన, వన్ నెంబర్లకి వేసినావు.
ఉమ్.
మరి వీళ్ళందరికీ వేస్తేనే నువ్వు గెలిచినావు.
ఆ. ఉమ్.
గెలిచినని మరి నా మామ ఎన్ని ఎకరాలు సంపాదించిండు, ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని అంతస్తులు కట్టించిండు, ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికే మేము ఏమేమి జాబులు చేసినాం.
కాదు ఇప్పుడు ఇప్పుడు నేను నేను
మాకు ఇల్లు కావాలి, మాకు ఇల్లు లేదు. ఇగో ఇప్పుడు ఈ కమ్యూనిస్ట్ వాడు వచ్చి మాకేమి ఇయ్యలే. ఆగో ఈ congress వాడు అప్పుడు ఉన్నప్పుడు కూడా ఏం రాలే, ఆ కమ్యూనిస్ట్ వాడు కూడా ఏమి ఇయ్యలే, ఆ తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా ఏమి ఇయ్యలే. ఇప్పుడు పార్టీలు వచ్చినాయి, ఏ పార్టీకి వేసినా ఎవ్వడు.
కాదు ఇప్పుడు సంవ సంవత్సరం అవుతుంది మీకు ఆరు గ్యారెంటీలు అన్న ఆరు హామీలు అన్నారు కదా, రేషన్ కార్డు ఉంటేనే మీకు ఇల్లు ఇస్తా వచ్చినాయి అంటుండు కదా మరి.
ఇప్పుడు మా చిన్నోనికి రేషన్ కార్డు పెట్టినాం, వానికి ఇల్లు రావాలా, రేషన్ కార్డు కావాలా.
ఆ. ఆ.
వానికి ఇద్దరు పిల్లలు, భార్య పిల్లలు.
ఉమ్.
నాకు నా ఎమ్మటి నాకు ఇంకో కొడుకు ఉన్నాడు, నా భర్త, నేను నాకు ఇల్లు రావాలి, నా కొడుకు ఇల్లు రావాలి.
ఆ, మరి అప్లై చేసుకున్నావు ఇల్లుకి ఇప్పుడు?
నా కొడుకు రేషన్ చేసిన, ఇల్లుకు అప్లై చేసిన, రేషన్ కార్డు కూడా అప్లై చేసిన.
ఆ. ఏమంటుళ్ళు?
ఏమంటారు, వస్తాయని అంటారు, వస్తాయని.
ఆ. ఆ.
ఇప్పుడు ఒక్కటి నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వు మైక్ పట్టుకొని నన్ను అల్లా వీడియో తీసుడు కాదు నేను చెప్పేది.
ఒక ఆ. చెప్ ఆ.
ఇప్పుడు నువ్వు అయినా గట్టిన మాట్లాడతాను వస్తుందని ఓటేసేదాకా, తను కూడా గట్టిన మాట్లాడతాడు.
అవును.
అందరికి అట్లా మాట్లాడి గెలిచి కుప్ప నొక్కొని పిల్లలు పిల్లలు మీరే బతారు, మీ చుట్టాల వరకే మీ పక్కల వరకే చూసుకుంటారు.
ఒక్కరొక్కరు. ఆ.
కానీ మరి యువతల పేద పక్కకే ఎవరికన్నా వీళ్ళు ఎవరుకున్నది ఖాళీలా ఎవరికి లేదని ఇంటింటికి వచ్చి చెక్ చేసి ఎందుకు ఇయ్యరు?
ఉమ్. ఆ.
ఒక్కింట్లో ఒక్కింట్లో అది ఎంత మందిని అన్నది, దానికి కుటుంబం ఏంది, దాని కుటుంబంలో ఏడమంటారు, దానికి ఇల్లు ఏది, దాని జాగేది, దాని భూమి ఏది, ఒకటి చేయరా?
ఆ. ఇప్పుడు ఆ. ఉమ్. ఇప్పుడు ప్రజా ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నావు నువ్వు ముందు స- ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అది ఎందుకు పెట్టుకోలే?
ఆ, ఏ ఏమేమి టిక్ చేసినావు దాంట్లో?
పెట్టినాం, అన్ని వేసినాం.
ఆ.
మాకు భూమి లేదా అని వేసినాం, మాకు ఇల్లు లేదా అని వేసినాం, మా పిల్లలకు రేషన్ కార్డు కావాలని వేసినాం.
ఆ. ఆ. ఉమ్.
మాకు ఇస్తే ప్రభుత్వం రెండు ఎకరాలు, నా ఒక్కదానికి కాదు, నా సొంటలు బీద కుటుంబం ఎంతో మంది ఉన్నారు, పిచ్చకుంట్ల నేనెంత కానీ నా సొంటలకు కూడా ఏమన్నా భూమి కూడా రెండు ఎకరాలు ఇస్తే దున్నుకొని కష్టం చేసుకొని బతుకుతారని కూడా ఇట్లా కూడా వేసినాం.
ఉమ్. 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 రైట్.
నీ తెలంగాణలో
ఆ, నువ్వు దేనికి అప్లై చేసినావు అమ్మా? దేని దేనికి అప్లై చేసినావు నువ్వు?
నేనా సార్?
ఆ.
నేను అన్నిటికీ ఇల్లు లేదు నాకు.
ఆ.
ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు నేను బయట తిరగబట్టి ముప్పై ఐదేళ్ల కానించి కూడా ఈ ప్రజాప్రభుత్వం నాలుగురు ఐదుగురు సర్పంచులు పోయిర్రు.
ఉమ్. ఉమ్.
సర్పంచులు పోయినా కూడా మాకు ఎవరేం న్యాయం చేయలే.
నీకు పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ లేదు సార్. నా పెన్నిడి కూడా ఐదేళ్ళు ఐదేళ్ళు నా భర్త బాగలేకపోతే దవాఖానలు వేసుకొని కూడా దవాఖానాలో తిరిగినా తిరిగినా కూడా ఇట్లా పింఛను పెట్టిర్రు సార్, నా భర్త బాగలేడన్నా కూడా ఒక్కరొక్క సై చేయలేదు, ఒక్క రూపాయి కూడా.
ఆ. మరి ఇప్పుడు ఏమంటారు? అప్లికేషన్ పెట్టుకో రెండోసారి పెట్టుకున్నా ఇప్పుడు కదా, ఏమంటారు?
మూడు సార్లు పెట్టినా, రెండు సార్లు కాదు మూడు సార్లు.
ఏమంటారు మరి?
ఏమంటారు? నాకు అసలు రాసినోడే లేడు, నాకు ఇచ్చినోడే లేడు, ఇటు కొత్త ముఖం చూసినోళ్ళే లేరు.
అధికారులు ఉన్నారు కదా అంతమంది.
అధికారులు ఉన్నా నా ముఖం చూసిన వాళ్ళే లేరు. రేపు వస్తారు పో, అయ్యా ఎల్లుండి రాపో ఇట్నే అంటారు.
ఇప్పుడు అన్నారు
ఏ అధికారి దగ్గర పోయినా కూడా మా మాట పట్టించుకునే ఐటంక రాపో, సార్ లేడు, రేపు రాపో, ఎల్లుండి రాపో, ఇదే ముచ్చట అంటారు. కానీ ఈ ముప్పై ఏళ్ళ కానించి నాకు పారదు దీనికి చేసి నో మానవుడే లేడు నాకు.
మాకు కాదు సార్, ఇది మూడు వందల ఇల్లు వచ్చినాయి అని అన్నారు. ఇప్పుడు
మీ పాలకుర్తికి
మూడు వందల ఇల్లు వచ్చినాయి. ఎవరికి ఇచ్చిండ్రు? ఎవరికి ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నారు దాంట్లో? జాగాలు లేని వాళ్ళు ఎవరున్నారు? దాన్ని ఒకసారి చూడండి మీరు. దాంట్లో జాగాలు ఉండి ఇల్లు లేని వాళ్ళు ఎవరు?
మహిళా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, దాని గురించి అప్లై
నాకు రూపాయి రాలేదు సార్. నాకు వితంతు పెన్షన్ వితంతు పెన్షన్ లేదు. మూడే మూడేళ్ళు నా భర్త చనిపోయి నాకు ఇంతవరకు పింఛనే లేదు. నేను దాని గురించి ఏం కొట్టాలంటారు? ఇల్లు లేని వాళ్ళు ఇప్పుడు చదివిన దాంట్లో ఇల్లు లేని వాళ్ళు ఎవరు, ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు, అవి చూడమని అంటున్నా.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి ఇల్లు అప్లై చేసుకోమన్నారు కదా.
లేదు, ఒకటి లేదు, ఏమి లేదు సార్. మా లేదు,
మీరు అప్లై చేసుకుని లేదా? సంవత్సరం అయితే అప్లై చేసుకోండి మరి.
రాలేదు,
రాలేదు.
సంవత్సరం నుంచి లేదు. నాకు నాలుగు కుటుంబాలు, నాకు ముగ్గురు కొడుకులు, నాకు భూమి లేదు, జాగా లేదు. మరి ఇంతవరకు నాకు ఏది ఇయ్యలేదు. గవర్నమెంట్ నుంచి ఇంత లబ్ధి పొందలే నేను. మరి ఎందుకు ఉన్నారు గవర్నమెంట్?
ఉతా బస్సు రెండు వేల ఐదు వందలు, గ్యాస్ ఐదు వందలు.
బస్సు ఏడిపోతున్నాం అయ్యా, బస్సు ఏడిపోతున్నాము. కష్టం చేసుకొని బతకటోళ్ళం, తిరగటోళ్ళం కాదు. పొద్దుగాల లేచి కష్టం చేసుకొని బతకటోళ్ళం. బస్సు ఏమిటికి? బస్సు ఏమిటికి?
ఉత్తా బస్ మంచిది నీకు బస్ కిరాయి తప్పించింది కదా.
పోతలేము నాని. ఆ బస్సుతోని కాదు, మాకేమున్నది? ముగ్గురు పిల్లలు, రెండు ఇండ్లు, నాలుగు సంసారాలు, ఎట్లుండాలి? ఇదివరకు ఇదే గ్రామ సభలో పేరు వచ్చింది, జయమ్మ ఆటల జయమ్మ రాని, జయమ్మ రాని పిలిచి ఫోటో తీసుకొని ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్ నాలుగు లాటరీలు వేసుకొని దిగిండ్రు. ఏకంతరావు ఉన్నూరేనా తెలియదా? ఎవరికి?
కాదు, ఇప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సంవత్సరం కింద అప్లై చేసుకున్నావు నువ్వు, మరి ఇవాళ అప్లై చేసుకున్నావా?
నాకు జంటడు భూమి లేదు. చేసిన ఇంతవరకు ఎవరు ఇయ్యలే. చేసిన చదివిండ్రా పోయిర్రు.
మరి ఏమంటున్నారు?
మళ్ళీ ఎప్పుడు ఇస్తారు? ఏమంటారు ఎరికైనా? ఆడ లాటరీలు వేసారు, లాటరీలు ఎవరు వేసారు? లాటరీలు ఎవరు వేస్తే
రైట్. మీరు దేనికోసం అప్లై చేసుకున్నారమ్మా?
మేము ఇండ్లకి చేసినాం సార్. ఆ ఇండ్లకి ఇస్తాము అని అంటే ఇండ్లు ఇండ్లు స్టార్ట్ చేసినాం సార్. ఇప్పుడు congress వచ్చినప్పుడు congress కూడా పెట్టినాం, అవి కూడా రాలేదు. అప్లై చేసినాము. ఆ కనీసానికి ఇక కరెంట్ బిల్లు కూడా జీరో అయితలేదు.
ఆ.
కరెంట్ బిల్లు కూడా జీరో లేదు.
ఉమ్.
ఇండ్లకు అప్లై చేసినాము, ఇప్పుడు congress పెట్టినాము, రాలే.
ఆ. రైట్. చె- చెప్పనా నువ్వు దేనికోసం వచ్చినావు?
మాది మల్లంపల్లి గ్రామంలో గత రెండు నెలల ముందు ఒక congress ఇంట్లో ఆఫీస్ ఉన్నదని ఎమ్మడి పడ్డందుకు ఒక కార్యదర్శి సర్వేలా మాకు నాలుగే నాలుగు ఎకరాల భూమి ఉన్నందుకు నాకు సర్వేల పేరు రాదని
ఆ. ఉమ్.
దళితులు దళితులు అంటారు,
రాదని చెప్పి నాకు లిస్ట్ లో పేరు రాకుండా చేసిండు.
ఆ. ఆ.
అందరి సర్వే చేసినప్పుడు ఒక కార్యదర్శి congress నాయకునికి వంతుగా పనిచేసి నేను వికలాంగుని, ఇవాళ మా వదినే ఆ అరువులైంది, ఆమె లిస్ట్ లో పేరు లేదని గుండె అవుట్ అయితే హన్మకొండ చేంజ్ చేసి రావడం జరిగింది.
ఆ. ఉమ్. ఆ.
ఇక్కడ ఉన్న ఆఫీసర్లు మొత్తము congress వంతుగా పనిచేస్తారు.
ఆ. ఎక్కడ అధికారులు
ఇవాళ అధికారులు ఎండిఓ గారికి చెప్పడం జరిగింది, దానికి పై ఆఫీసర్ చెప్పడం జరిగింది. ఇవాళ వాళ్ళు ఏమైనా పథకాలని గ్రామ సభలో పోతే ఎస్ఐ సిఎల్ఏ తోటి నన్ను, నేను వికలాంగుని, నా మల్లంపల్లి గ్రామం, నన్నే బయటికి వెళ్ళే కొన్ని పరిస్థితి ఉన్నది, నాకు ఇల్లు లేదు, నేను కిరాయికుంటానా, నీకు ఇల్లు వస్తుందా అని చాలా ఇబ్బందులు పెడితే నిన్న నుండి అన్నం తినకుండా నేను రోడ్ల మీద ఏడ్చుకుంటా జరగడం జరుగుతుంది. ఇక్కడ వచ్చింది ఎంక్వైరీ పెట్టి ఎంఆర్ఓ వారు కానీ ఎవరు కానీ అందరు ఎంక్వైరీ పెట్టి ఇవ్వాలనే మనవి.